హాయ్ అండి, అందరికీ నమస్తే. ఆ, నేను మీ Yadagiri Dharmarapu. Welcome to our channel Organic Family. ఈరోజు మీకు చాలా విశిష్టమైన దేవాలయం గురించి చెప్పబోతున్నాను. అదేంటంటే ఇటీవల అక్కడ జాతర కూడా జరిగింది. చాలా చాలా కొన్ని వందల సంవత్సరాల పురాతనమైన దేవాలయం, చాలా పురాతనమైన దేవాలయం. ఆ దేవాలయం యొక్క చరిత్ర చాలా పెద్దది, చాలా విశిష్టమైనది. ఇంకో విషయం, అతి ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ దేవాలయం గురించి చాలామంది మీకు చాలా చెప్పుంటారు, కానీ అక్కడ నీటిలో ఒక విశిష్టమైన ఆ, ఇది ఉంది. అది ఏంటంటే విశిష్టమైన చాలా ఈవెన్ గంగా నది, ఇంచుమించు గంగా నదితో పోల్చవచ్చు ఆ నీటిని. ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆ నీటి యొక్క విశిష్టత చివరిలోనే ఉంటుంది. కాబట్టి మన ఛానల్ని కంటిన్యూ ఫాలో అయిపోండి. సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఈరోజు మీకు హైదరాబాద్కి దగ్గరలో ఉన్నటువంటి అతి పురాతనమైన శివాలయం. ఇప్పుడు అక్కడ జాతర సాగుతుంది, మేము అక్కడికే పోతున్నాం. చాలా చాలా బాగుంటది. వీడియోని చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. చాలా మంచి చరిత్ర. ఈ ఆలయం త్రేతాయుగం నాటిదని చెప్తూ ఉంటారు. ఈ ఆలయం వచ్చేసి రంగారెడ్డి జిల్లా మంచాల మండలం ఆరుట్ల గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవస్థానం. ఇది తెలంగాణలోనే అతి ము ప్రముఖ పుణ్యక్షేత్రంగా భావిస్తారు. అలాగే దీన్ని దక్షిణ కాశీగా అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంటంటే ఈ ఆలయం సుమారు ఎనిమిది వందల సంవత్సరాల పురాతనమైన ఆలయం. త్రేతాయుగంలో ఈ ఆలయంలో ప్రతిష్ఠించినటువంటి శివలింగం రామ్ రాముడు స్వయంగా రాముడు త్రేతాయుగంలో రాముడు రావణ సంహారం తర్వాత బ్రహ్మహత్య పాతకం తొలగించుకోవడానికి ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించాడని పురాణ గాథ చెబుతోంది. అందుకే ఈ స్వామికి రాముడు ప్రతిష్ఠించినటువంటి శివలింగం కాబట్టి రామలింగేశ్వరుడు అని పేరు వచ్చింది. ఇక్కడ జాతర ప్రతి కార్తీక మాసంలో చూసారా భక్తుల రద్దీ, ఈ వాహనాల రద్దీ ఎంత ఎక్కువగా ఉందో. ఇక్కడ నుంచి వాహనం ఇక్కడ పార్క్ చేసి ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎంత ఎక్కువగా ఉన్నారో జనాలు. చాలా బాగుంటుంది ఈ జాతర. కార్తీక పౌర్ణమి నాడు మొదలై అమావాస్య రోజు ముగుస్తుంది. ఈ జాతరకు జనాలు తండోపతండాలుగా చాలా ఎక్కువగా వస్తూ ఉంటారు భక్తులు. అయితే ఇక్కడ విశిష్టత ఏంటంటే హైదరాబాద్కి సుమారు చాలా దగ్గరలో ఉండడం వల్ల ఈ జనాలు భక్తులు చాలా ఎక్కువగా రావడం జరుగుతూ ఉంటుంది. ఈ ఆలయంలో ఒక నది ప్రవహిస్తూ ఉంటుంది. దీన్నే బుగ్గ అని పిలుస్తూ ఉంటారు. వాడుకలో బుగ్గ అంటే నీటి ఊట అని అర్థము. కాశీ క్షేత్రంలో ఎలాగైతే గంగా నది తూర్పు నుండి పడమరకు ప్రవహిస్తుందో, ఇక్కడ ఈ నీటి ఊట కూడా తూర్పు నుండి పడమరకు ప్రవహిస్తూ ఉంటుంది. అప్పట్లో శ్రీరాముడు ఈ శివలింగాన్ని అభిషేకించడం కొరకై ఈ నీటి ఊటను సృష్టించాడని చెప్తూ ఉంటారు. రాముడు అభిషేకించడం కోసం, శివుడిని అభిషేకించడం కోసం ఈ నీటి ఊటని ఉద్భవింపజేశాడు. ఈ నీటి ఊట మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు శివలింగానికి అభిషేకం జరుగుతూనే ఉంటుంది కంటిన్యూగా. ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రత మండపం ఉంటుంది. ఈ వ్రత మండపంలో సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహిస్తారు. ఈ ఆలయాన్ని మన తెలంగాణలోనే దక్షిణ కాశీగా పిలుస్తూ ఉంటారు. ఇక్కడి సెలయేరు శివుడిని అభిషేకించడానికి పుట్టినట్టుగా తూర్పు నుండి పడమరకు ప్రవహించి తిరిగి అడవిలోనే అదృశ్యం కావడం ఒక విశేషం. ఇంతవరకు అది ఎక్కడికి వెళ్తుందనేది ఎవరు కనిపెట్టిన వాళ్ళు లేరు. ఇక్కడ ఒక గుండం ఉంటుంది. ఆ గుండంలో స్నానం చేస్తే శుభాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. జాతర మరియు పూజలు జరిగే వేళలు, రోజులు. కార్తీక మాస జాతర ప్రతి ఏటా కార్తీక పౌర్ణమి నుండి అమావాస్య వరకు పదిహేను రోజుల పాటు ఇక్కడ మహా జాతర అత్యంత వైభవంగా జరుగుతుంది. సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా చాలా ఎక్కువ సంఖ్యలో నిర్వహిస్తూ ఉంటారు. ఆలయం చేరుకోవడానికి మనం హైదరాబాద్ నుండి సుమారు నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంటుంది. ఇబ్రాహీంపట్నం నుండి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయానికి జాతర సమయాల్లో ఇబ్రాహీంపట్నం నుండి ప్రతి ముప్పై నిమిషాలకు ఒక బస్సు అందుబాటులో ఉంటుంది. ప్రైవేట్ ఆటోలు, జీపుల ద్వారా కూడా ఇక్కడికి చేరుకోవచ్చు. బహుశా తూర్పు నుండి పడమరకు ఈ నది ప్రవహిస్తుంది కాబోలు. ఇక్కడ ఈ ఆలయాన్ని దక్షిణ కాశీగా పిలవడానికి ఇది కూడా ఒక కారణం అయ్యి ఉండొచ్చు. ఇక్కడ శివయ్యకు మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటల పాటు అభిషేకం జరుగుతూనే ఉంటుంది. చూడండి, ఇదే గర్భాలయం.
ఈ గర్భాలయం కింద మండపం ఉంటుంది. ఆ మండపంలో మన అసలైన శివలింగం ఉంటుంది. అక్కడి నుండి దాదాపు శివ యొక్క అభిషేకం జరుగుతూనే ఉంటుంది. చూడండి, భక్తులు ఎంత తండోపతండాలుగా వస్తున్నారో. గర్భాలయంలో శివలింగానికి అందరూ అభిషేకించుకోలేరు కాబట్టి బయట కూడా శివలింగాలు ఉంటాయి. అక్కడ వాళ్ళు అభిషేకం చేసుకుంటూ ఉంటారు. కార్తీక మాసంలోని దీపాలు వెలిగించడానికి ఇక్కడ ఒక మండపాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఆ మండపంలో చాలా వరకు అందరూ కూడా అక్కడే దీపాలు వెలిగించుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ ఒక విశిష్టమైన నీటి ధార యొక్క ఒక విశిష్టమైనటువంటి కాశీలో ఎంతైతే టీడీఎస్ ఉంటుందో ఇక్కడ నీటిలో కూడా అంతే టీడీఎస్ ఉంటుంది. నేను ఇక్కడ టీడీఎస్ మిషన్ తీసుకెళ్ళి చెక్ చేసిన తర్వాత ఆ నీటిని ఇక్కడ ల్యాబ్కు నేను పంపించాను. ఆ రిపోర్ట్ రావడానికి టైం పట్టింది కాబట్టి ఈ వీడియో ఇంత లేట్ అయింది. కాశీలో నీటి సాంద్రత నూట యాభై లోపల ఉంటుంది. ఇక్కడ కూడా నీటి సాంద్రత టీడీఎస్ నూట నలభై తొమ్మిది, నూట నలభై అలా ఉంటుంది. ఇక్కడ ఈ జనాలంతా కూడా వచ్చిన భక్తులందరూ కూడా స్నానం చేసిన తర్వాత కూడా ఆ నీటి యొక్క టీడీఎస్ అనేది కేవలం నూట యాభై రెండు మాత్రమే వచ్చింది. అంటే ఆలోచించండి, ఈ నీటిలో ఎంత స్వచ్ఛత ఉందో ఒకసారి మీరే ఆలోచించండి. ఈ నీటిలో స్నానం చేసినట్టయితే సైంటిఫిక్గానైనా డెవోషనల్గానైనా ఏ రకంగా ఆలోచించినా కూడా చాలా చాలా మంచి జరుగుతుంది. ఇదేనండి సత్యనారాయణ స్వామి యొక్క వ్రత మండపం. చూడండి, ఎంతమంది భక్తులు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకోవడానికి ఎంతమంది భక్తులు వేచి ఉన్నారో చూడండి ఈ మండపంలో. ఇక ఈ మండపం పక్కనే ఈ ఆలయం యొక్క ఇదంతా వ్యూ ఉంటుంది, చాలా బాగుంటుంది వ్యూ. దీని తర్వాత మీకు వాటర్ టీడీఎస్ చెక్ చేసిన విధానాన్ని నేను చూపిస్తాను. చూడండి, ఈ పైనుండి చూస్తే ఈ ఆలయం ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి. కాకపోతే ఈ ఈ ఆలయం ఇంకా అభివృద్ధి కావాలి, అభివృద్ధికి నోచుకోలేదు. ముందు ముందు జరుగుతుందని నేను అనుకుంటున్నాను. చాలా చాలా డెవలప్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది ఇంకా.
చూసారా, గుడి లోపలి నుండి ఈ బుగ్గ నీటి ధార ఎలా ప్రవహిస్తుందో చూడండి, ఎంత నీరు ప్రవహిస్తుందో. తూర్పు నుండి పడమరకి ప్రవహిస్తుంది. చూడండి ఎంత వాటర్ వస్తున్నాయో చూడండి. ఆ గుండం నుండి గుండం నుంచి ఓవర్ఫ్లో అయిపోయి ఈ నది కంటిన్యూగా ప్రవహిస్తూనే ఉంటుంది. ఆ నీటిని తాగితే ఆ నీటి యొక్క శుద్ధత తెలుస్తుంది, చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడే టీడీఎస్ చెక్ చేస్తాను. ఈ టీడీఎస్ చాలా చాలా తక్కువ ఉంది. అంటే కాశీలో గంగా వాటర్ ఎంత అయితే టీడీఎస్ ఉందో అంతే ఉంది. చూడండి, ఇప్పుడు జీరో చేశాను కదా, ఈ జీరో చేసిన తర్వాత ఆ వాటర్లో టీడీఎస్ మెషిన్ పెట్టి దాన్ని లాక్ చేస్తే మనకి టీడీఎస్ చూపిస్తుంది. చూడండి, వన్ ఫార్టీ నైన్, నూట నలభై తొమ్మిది మాత్రమే ఇందులో ఉంది. ఏది అంటే మన టీడీఎస్ అంటే నీటి సాంద్రత. ఇప్పుడు భక్తులందరూ స్నానాలు చేసిన తర్వాత, శివ యొక్క అభిషేకం జరిగిన తర్వాత కూడా నేను టీడీఎస్ చెక్ చేశాను. చేస్తే చూడండి ఎంత తక్కువ వస్తుందో చూసారా. ఇక్కడ కూడా నూట యాభై ఐదు మాత్రమే వచ్చింది, అంటే ఒక ఆరు మాత్రమే పెరిగింది. ఇదండి బుగ్గ జాతర యొక్క విశిష్టత. దయచేసి మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you everyone.